హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్ల సమస్యలకు సంబంధించి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఈ విధంగా అయితే ప్రభుత్వంతో చర్చించడం జరిగిందండి. ముఖ్యంగా పిఆర్సీ అమలు ఆలస్యంగా ఉండటం మరియు డిర్నె dearness allowance, D A, I R interim relief బకాయిలు చాలా కాలంగా పొందటం లేదు. ఇది ఉద్యోగుల వేతనాలకి భారీ నష్టాన్ని కలిగిస్తుందని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా గత గవర్నమెంట్ ఆదేశాల నేపథ్యంలో అంటే జీవో వంటి ఆదేశాలు సంబంధిత నియమావళి వచ్చినప్పటికీ కూడా పిఆర్సీ కమిషనర్ నియామకం, పిఆర్సీ ఫార్మాలిటీలు పూర్తి కాలేదు. ఇక ప్రభుత్వం ఇచ్చే హామీలు ముఖ్యంగా పార్టీ మేనిఫెస్టోలోనూ ఉన్నటువంటి మాటలు ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితిలో ఇంకేమి జరిగిందో స్పష్టత లేదు. అధికారులతో సంభాషణ కూడా జరగటం లేదు. ముఖ్యంగా ప్రతి ఉద్యోగి వార్షికంగా లక్షల రూపాయల వరకు కూడా కోల్పోతున్నారని భావిస్తున్నారు. తద్వారా మొత్తం బకాయిల విలువ వేల కోట్లు అవుతుందని సూచిస్తున్నారండి. ముఖ్యంగా ఇదే ఉద్యోగుల ప్రధాన ఆగ్రహం. ఇక డిఏ పిఆర్సీ పరిస్థితి ఏమైంది, మనం ఏం కోరుతున్నాం, ఏం జరిగిందో సత్యం తెలుసుకోవాల్సిన సమయం అండి ఇది. ముందుగా చెప్పాలి అంటే మేము పెండింగ్ బకాయిల గురించి మాట్లాడుతున్నాము. ముఖ్యంగా రిటైర్డ్ అంటే పెన్షనర్లు మొదటి ఓ ప్రాధాన్యతగా ఉండాలి. మేము గతంలో నుంచి ఎప్పుడూ ఒకే విషయాన్ని చెప్పాం, రిటైర్డ్ ఎంప్లాయీస్కి ముందుగా బాకీలు పొందాలి, తర్వాత కానీ ఆలస్యంగా అయినా మిగిలిన వారికి పరిష్కారం చేయండి అని చెప్పి. ముఖ్యంగా పిఆర్సీ అమలుకు అసలు గడువు మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పిఆర్సీ అమలు జరగాలి. కానీ ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం సంబంధిత సర్క్యులరు జారీ చేసినప్పటికీ కూడా అయినా సరే అప్పటి నుంచి ద్వి సంవత్సరాలు దాటిపోయింది. కానీ పిఆర్సీ పూర్తి అమలు ప్రక్రియ పూర్తి కాలేదని ఉద్యోగుల్లో అసంతృప్తి అయితే ఎక్కువైపోయింది. ఇక పిఆర్సీ కమిషన్ చైర్మన్ కమిషనర్ నియామకం ఆలస్యం. గత ప్రభుత్వం నిర్ధారించిన కమిషనర్ ఉన్నప్పటికీ అంటే ఒకరిని నియమించైనా తాజాగా పూర్తి అయినున్న నియామకాలు లేదా కొత్త నియామకం ఎందుకు త్వరలో జరగడం లేదు అనే సందేహం మాకు ఉంది. ఈ ఆలస్యం ఉద్దే ఉద్దేశపూర్వకమా లేదా ఇతర కారణాల వల్ల ఉందా అనేది అయితే ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలకి స్పష్టంగా తెలియజేయాలి ప్రభుత్వం. ఇక ఇంటీరియం రిలీఫ్ అంటే డిఏ పెండింగ్స్ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా డిఏ సంబంధిత చెల్లింపులు నిలిచిపోయాయని ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చేటువంటి డిఏలు కలిపితే మొత్తం పది పాయింట్ ఆరు నాలుగు శాతం ఇంతవరకు పెండింగ్ అని ఉద్యోగ సంఘాల్లో కంగారులు ఉన్నాయి. దీనివల్ల ఒక్కో ఉద్యోగి నెలకి కానీ సంవత్సరానికి కానీ లక్షల రూపాయల వరకు కూడా వేతనాలు కోల్పోతున్నారని వారు గణన చేశారు. ఇక ముఖ్యంగా ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి సంవత్సరానికి సుమారు డెబ్బై వేలు లేదా ఒక లక్ష యాభై వేల మధ్య నష్టపోతూ ఉంటారు. ఇది ఉద్యోగి వయసు మరియు గ్రేడ్ ఆధారంగా మారుతుంది. ఇక బకాయిలకు వడ్డీ లేదా ప్రత్యేక పరిహారం ఇవ్వం లేదని, రిటైర్లకు రావాల్సినటువంటి బకాయిలపై ప్రత్యేక వెయిట్ ఇవ్వటం లేదనే ఫిర్యాదు ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం తక్షణమే కొన్ని తరహాలుగా చర్యలు తీసుకోవటం చూస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అదే వేగం చూపకుండా ఎందుకు తిరుగుతున్నాయో ప్రశ్న నెలకొంది. ముఖ్యంగా ఎవరో ఒకరు అంటే మంత్రివర్గ సభ్యులు, డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి కార్యాలయం ముందుకు వచ్చి మా ఒత్తిళ్లను, ఆర్థిక గణనలను పరిష్కరించడానికి గల మార్గాలను చర్చించకపోవటం వల్ల అసౌకర్యం అయితే ఏర్పడిందండి. సరైన డైలాగ్ లేకపోతే సమస్యలు మండిపోతూ ఉంటాయి. ఇక అంటే మేము ఉద్యోగ సంఘాలు అడిగే స్పష్టమైన డిమాండ్లు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా తక్షణ పిఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం సంభవిస్తే కనుక ముప్పై రోజుల్లోపు అఫీషియల్ నోటిఫికేషన్ రావాలి. ఇక ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ లేదా డిఏ విడుదలలు కనీసంగా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పెండింగ్ డిఏను డెలివరీ చేయాలని. ఇక బకాయిలు పరిణామ పరిమాణం తరేగ్య ముఖ్యంగా ఒక్కొక్క ఉద్యోగి పెన్షన్కు రావాల్సినటువంటి బకాయిల మొత్తాలను కూడా స్పష్టంగా డాక్యుమెంటైజ్ చేయాలి. మరియు ఆ బకాయిలపై వడ్డీ లేదా పెనాల్టీ నిబంధన ఉంటే ఖచ్చితంగా చెప్పాలి. ఇక పారదర్శక విచారణ, పైగా కమిటీ సమావేశాలు, ప్రభుత్వ ప్రతినిధులతో మేము ప్రత్యక్ష సమావేశం కోరుతూ ఉన్నాం. అది థర్డ్ పార్టీ మధ్యవర్తం లేకుండా అయితే ఖచ్చితంగా జరగాలి. ముఖ్యంగా ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించిన ఖర్చుల అంచనాలు ఫమ్ అంటే పెట్టుబడులు ప్రజారూపంలో ఇవ్వాలి. ముఖ్యంగా ఈ ఇచ్చినటువంటి అంచనాల ప్రకారం అంటే డిఏ మొత్తం పెండింగ్ పది పాయింట్ ఆరు నాలుగు శాతం. ఒక ఉద్యోగి సగటున సంవత్సరానికి డెబ్బై వేల నుంచి ఒక లక్ష యాభై వేల వరకు కూడా కోల్పోతున్నారని మీరు అంటే చెప్పడం జరిగిందండి బొప్పరాజు గారు. అర్థం చేసుకోగలిగేలా ఇది రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉద్యోగులకి కలిగే నష్టాన్ని అయితే సూచిస్తుంది. దీనివల్ల రిటైర్లకి వస్తున్నటువంటి బకాయిలు ఒక్కో కేసులో పదహైదు నుంచి ఇరవై లక్షల దాకా ఉండవచ్చండి. ఇది వ్యక్తిగత జీవితాలను మరియు వైద్యం, రక్షణ, వృద్ధాప్య జీవితాన్ని తీవ్రంగా అయితే ప్రభావితం చేస్తుంది. ఎలా ముందుకు పోవాలి అంటే ప్రాక్టికల్ ప్లాన్ ఏంది అని చెప్తే ఫార్మల్ రిప్రజెంటేషన్ ఇచ్చి అఫీషియల్ టైం లైన్ కోరడం. ఇక సీఎం కార్యాలయం ముఖ్య సీఎం నైపుణ్య కార్యదర్శి లేదా ఫైనాన్స్ శాఖకు ఒక సమగ్ర డాక్యుమెంట్ పంపించటం. ఇక ఖచ్చితంగా ముఖ్యంగా మీడియా లేదా పబ్లిసిటీ అవేర్నెస్, ఇక విధానపూర్వకమైన డైలాగు, ముఖ్యంగా ప్రభుత్వం నుండి ఒక చాయిస్ అంటే డిప్యూటీ లేదా అధికారులతో డైలాగ్ షెడ్యూల్ వేయించుకోవాలండి. డేట్లని ఖచ్చితంగా స్పష్టం చేయాలి. ముఖ్యంగా తక్షణ పిఆర్సీ కమిషన్ ఐఆర్ విడుదల, డిఏ చెల్లింపులు ఖచ్చితమైనటువంటి వడ్డీ లేదా ఫాస్ట్ పే అవుట్ ఎంపిక చేసుకోవాలి. అన్ని ఉద్యోగ సంఘాల సంక్లిష్ట జాయింట్ కమిటీ రూపొందించడం, ఇది అధిక అధికారులపై ఒత్తిడిని కూడా పెంచుతుంది. ప్రభుత్వం ఏమన్నా చెప్పాలి, ప్రభుత్వానికి ముఖాముఖి చెప్పాల్సిన అంశాలు ఖచ్చితంగా పిఆర్సీ అమలు ఎందుకు ఆలస్యమైంది, నియామకంపై ఉన్నటువంటి లీగల్ పాలసీ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి తెరపైకి తీసుకుని రండి, వాటిని పరిష్కారం ఇవ్వాలి. ఇక డిఏ ఎందుకు లేట్ అవుతుంది వాటికి క్లారిటీ ఇవ్వాలి. ఐఆర్ ఇచ్చే సందర్భంలో ఆ బకాయిలపై వడ్డీ అంశాన్ని స్పష్టం చేయాలి. ముఖ్యంగా ఇవి ఉద్యోగుల న్యాయ హక్కులు, వారి వృద్ధాప్య భద్రతకు సంబంధించినవే అండి. ఈ విధంగా ప్రభుత్వంతో బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ముఖాముఖి చేయడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి అయితే చూడాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.